బీజేపీ అభ్యర్థిగా బీబీ పాటిల్ని బీజేపీ పార్టీ జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా నియమించింది. మరి ఎల్లారెడ్డి నియోజకవర్గ తరఫున బీబీ పాటిల్ను మీరు బీజేపీ పెట్టినప్పుడు మరి బిబి పాటిల్ పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీలో పనిచేసి, కారు వేసినప్పుడు టీఆర్ఎస్ పార్టీలో కారు ఎక్కి, కారు షెడ్డు పోయినాక దిగి మళ్ళా పువ్వు గుర్తుతో తీసుకొని అలా మళ్ళీ మా ఎల్లారెడ్డికి వస్తున్నాడు. నేను ఒకటి అడుగుతున్నా కాంగ్రెస్ పార్టీ తరఫున, ఎల్లారెడ్డి ప్రజల తరఫున, పది సంవత్సరాలు నువ్వు పార్లమెంట్ జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచి పార్లమెంటులో పది సంవత్సరాలు పనిచేసి మా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో పది ఊర్లను తిరిగినవా, పది మందికి పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించినవా, పది మంది రైతులకు నువ్వు ఎవరో ఉపయోగపడ్డావా, ఒక పది మందికి నీళ్ళు తాగించినావా, నువ్వు ఏం చేసినావని చెప్పేసి బీబీ పాటిల్ను నేను అడుగుతున్నా. నువ్వు బిబి పాటిల్ కాదు, నువ్వు bye bye Patil, good bye Patil, bye bye Patil. B B Patil అంటే బై బై పాటిల్. బిబి పాటిల్ అనే వ్యక్తి బిజినెస్ పాటిల్. బిజినెస్ పాటిల్ను బిబి పాటిల్ అంటారు. బిజినెస్ చేస్తుంటారు. పది సంవత్సరాలు బిజినెస్ చేసి వ్యాపారం చేసి కాంట్రాక్ట్ తీసుకున్నాడు టీఆర్ఎస్ పార్టీతో. పది సంవత్సరాల కాంట్రాక్ట్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు వచ్చి బీజేపీతో కాంట్రాక్ట్ పెట్టుకున్నాడు. అంటే మేము పిచ్చోళ్ళం, ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలు నీకు ఓటేస్తాను. మరి నేను అడుగుతున్నది, కోవిడ్ టైంలో నువ్వు ఎంపీగా ఉన్నావు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా. ఒక్క మా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఒక ఐదు మంది కన్నా పది మంది కన్నా ఆక్సిజన్ పెట్టావా, ఓ అంబులెన్స్ ఇచ్చినావా, ఓ గోళీలు పంపించినావా, నువ్వు ఏం చేసినావు నీ ఎంపీ నడుస్తున్న పైసలతో? అదే టైంలో నీకు పైసలు ఉండి వేల కోట్లు కాంట్రాక్ట్తో నువ్వు సంపాదించుకొని బాంబేలో ఉండి పూణేకు నీ జన్మదినం, నీ బర్త్డే రోజు ప్రైవేట్ ఫ్లైట్ పెట్టి ఇక్కడ నుంచి తీసుకుపోయి పార్టీలు చేసుకున్నావు, కేకులు కట్ చేసుకున్నావు. మరి అలా ఆ రోజు ఈ రోజు కూడా, ఆ రోజు చచ్చిపోతుంటే, శవాలు రోడ్ల మీద పడుతుంటే, ఆక్సిజన్ లెక్క విలవిల కొట్టుకుంటుంటే ఆ రోజు ఒక్క మంచి కూడా చేయలేదు. నీ ఆస్తులు సంపాదించుకోవడానికి తెలుగు రాదు, ఇంగ్లీష్ అక్క రాదు. నువ్వు పార్లమెంట్లో ఒక్కసారన్నా ఇళ్ళ గురించి అడిగినావా? ఎలాంటి ఇలా పాములు తేళ్ళు తో తిరుగుతున్నారు పబ్లిక్, పడుకుంటున్నారు, చీరలు కట్టుకున్నారు, దర్వాజాలు లేక చీరలు కట్టుకుని బతుకుతున్నారు, మోరీల ముందు బతుకుతున్నారు. మరి ఆడ పార్లమెంట్లో ఒక్కరోజన్నా ఎల్లారెడ్డి నియోజకవర్గం నుంచి మా ఇళ్ళ గురించి అడిగిన మా వాళ్ళ రైతుల గురించి మాట్లాడినావా? బాంబే వాళ్ళ గురించి, బొంబాయి వాళ్ళ గురించి ఇల్లు మాట్లాడినావు. నువ్వు మామూలు కాదు, నువ్వు గెలవగానే మళ్ళీ బాంబేకి పోతావు.
ఇవాళ నీకు భయం బయటకుంది. కవిత అరెస్ట్ కాగానే, కవిత తిహార్ జైలు పోగానే నీకు అర్థమైంది నీ అక్రమ సంపాదన ఇక నాకు కూడా దెబ్బ తగులుతుందని చెప్పి ఆయనతో బీజేపీలో దుంకినావు. ఇలా బీజేపీ పార్టీ ఎట్లా తయారైపోయిందంటే ఎవడేమనేది బీజేపీ పార్టీలో జన అయితే వన్స్ మాఫ్ మాఫ్. ఇలా మాకు సాడే సాత్ ఉండే కేసీఆర్ సాడే సాత్ని తీసి తెలంగాణ ప్రజలు పండగ కొట్టి, మా ఎల్లారెడ్డి ప్రజలు పండగ కొట్టింది. మాకు ఈ బీబీ పాటిల్ కూడా సాడే సాత్ జమైంది. ఇది మళ్ళా వచ్చి మళ్ళీ మా మా నెత్తి మీద శని లెక్క కూర్చుందామని వచ్చింది. మళ్ళా నేను ఒకటే అడుగుతున్నా, మా ప్రజలు ఎల్లారెడ్డి ప్రజలు పేదోళ్ళం, పైసలు లేవు, గరీబోళ్ళం, పైసలు ఉన్నాం, కానీ వదిలిపెట్టే సమస్య లేదు. నువ్వు బీజేపీ మాయతో వస్తే ఇవాళ నిన్ను నిన్ను ఊర్లలో రానిచ్చే పరిస్థితి లేదు. నువ్వు మండలాలు తిరిగేవు. ఒక్కరోజు ఒక జడిపి సమావేశం కానీ, ఒకరికి ఒక పిల్లగానికి ఉద్యోగం వస్తే కానీ, ఒక పరామర్శ కానీ, ఒక రైతులు రైతులు రైతుల ఆత్మహత్య చచ్చిపోయింది నువ్వు రాలే. గాంధార మండలం దత్తత తీసుకుంటా అని చెప్పి గాంధార మండలం దత్తత తీసుకొని ఇంతవరకు గాంధార మొక్క లేదు. నువ్వు కన్స్ట్రక్షన్లు, కాంట్రాక్ట్లు వీటి గురించి నువ్వు రాజకీయాలకు వచ్చినావు తప్ప నేను ఒకటే అడుగుతున్నా, రెండు వేల పద్నాలుగు కంటే ముందు నీ అఫిడవిట్లో ఉన్న ఆస్తులు ఎంత? ఇవాళ మొన్న ఇప్పుడు మళ్ళా అఫిడవిట్ పెడదామవుతున్నావు, ఇప్పుడు నీ ఆస్తులు ఎంత? యాడికలు వచ్చినాయి? ఎంపీని అడ్డం పెట్టుకొని మా పేదలు ఓటేస్తే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ చేయి, నువ్వు ఆడ సెంటర్లో పోయి రోడ్ల కాంట్రాక్ట్లు తీసుకుంటావు, వేల కోట్లు అక్రమాస్తులు సంపాదిస్తావు, కానీ మా వాళ్ళ మీద నీకు ప్రేమ లేదు. నేను ఒకటి చెప్తున్నా, బీబీ పాటిల్ నమ్మద్దు. తెలంగాణ సమాజాన్ని ఎల్లారెడ్డి ప్రజలు అసలు చాలా మంచోళ్ళు, కానీ మోసం చేస్తే మాత్రం వదిలిపెట్టాం. మరి ఈ సడే సాతిని తీసుకొచ్చి శని దరిద్రాన్ని తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకొని పది సంవత్సరాలు ఏం పీకినావు అని అడుగుతున్నాం. మా వాళ్ళు అడుగుతున్నారు, మా ఊర్లలో అడుగుతున్నారు, ఏం పీకిండు? ఒక బోర్ వేయించినావు. ఇవాళ ఎండాకాలం ఉన్నది, నీళ్లు లేక మా సోమవారం తాండా, ఆ తాండలా మా గొల్లాడి తాండలా ఆడ తల్లులు బిందెలు పట్టుకుని పోతున్నారు. చెర్లకి నీళ్ళు తెచ్చుకుంటున్నారు, చెర్లలో పోయి నీళ్ళు తెచ్చుకుంటున్నారు. మరి ఎంపీ లాడ్స్ కింద నువ్వు తెచ్చినవా? ఉన్న పైసలు వాపసు పంపించినావు నువ్వు. ఇట్లాంటి ఎంపీ మనకు అవసరమా అని అడుగుతున్నావు. ఇట్లాంటి దద్దామ ఎంపీ, పనికిరాని ఎంపీ, చేతకాని ఎంపీ, మాట్లాడని ఎంపీ మనకు అవసరమా అని నేను చెప్పేసి నేను అడుగుతున్నా. మరి నీ ఎంపీ లాడ్స్ కింద ఇరవై ఐదు ఇరవై యాభై కోట్లు వాపసు వెళ్ళిపోయినాయి. దేశంలో ఎవడన్నా ఉన్నాడు అంటే ఎంపీలల్లా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్లల్లా ఎవరైనా దేశంలో అంటే చేతగాని పనికిరాని మాట్లాడలేని ఎంపీ ఎవడన్నా అంటే మా కర్మ, మా దరిద్రం, మా శని ఈ జహీరాబాద్ పార్లమెంట్ ఎంపీ ఆయన బిబి పాటిల్. బిబి పాటిల్ నీకు బాయ్ బాయ్ చెప్తాం, నీకు ఓట్లు పడే సమస్య లేవు. నేను యువతను అడుగుతున్నా, ఎల్లారెడ్డి ప్రజల్ని, రై రైతులను అడుగుతున్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా దయచేసి ఒక్కసారి కూడా మీరు మాట్లాడుకొని మరి మీరు ఆలోచించండి యువకులారా.
Sorry, water problem Sorry, water problem.
మనం మోసం చేస్తానికి మరొక
Disconnected.
కథ చెప్పడానికి మన దగ్గర వస్తున్నాడు. మరొక్కసారి ఆలోచించాలని చెప్పి ప్రెస్ మీట్ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా మన సమాజానికి చెప్తూ మరి ముగిస్తున్నాను.
ఎన్ని కోట్లు ల్యాప్స్ అయింది సార్?
సుమారు యాభై కోట్లు రూపాయలు ల్యాప్స్ అయిపోయింది, ఎంపీ ల్యాడ్స్
యాభై కోట్లు.
ఖర్చు పెట్టలేక ప్రజలకు మరి వాళ్ళతో బోర్లు వేయించచ్చు, మరి పిల్లలకు బాత్రూమ్ కట్టియచ్చు, మరి స్కూల్లో రిపేర్ చేయించచ్చు, మరి దవాఖానలు రిపేర్ చేయించచ్చు.
పార్లమెంట్లో సమస్యలు లేవనెత్తలేడు ఒక్కసారి కూడా.
ఒక్కసారి కూడా సేవెత్తలేదు.
సార్, ఇప్పుడు మీరు అతని పైన కేసు పెట్టారు కదా, దాని స్టేటస్ ఏమన్నా?
అది కూడా ఇప్పుడు ఫైనల్ జడ్జిమెంట్ ఉన్నది, అది కూడా వస్తుంది. క్రిమినల్ కేసు ఉన్నాయి, అది కూడా అయిపోతుంది. అది కూడా కేసు కూడా ఫైనల్.
లాస్ట్ ఇయర్ చూపించిన అమౌంట్ కంటే ఈ ఇయర్ వస్తుంది.
రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో చేసిన దానికి పెంచేయండి బాగా, మీరు చూడలేదు అప్పుడు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదికి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ కొత్తది పెడతారు.